ఆకస్మికంగా దవాఖానను తనిఖీ చేసిన కార్పొరేటర్. జగద్గిరిగుట్ట, వెంకటేశ్వర్ నగర్లోని బస్తీ దవాఖానను 122 డివిజన్ కార్పొరేటర్ రోజాదేవి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ విధులు నిర్వహిస్తున్న డాక్టర్, నర్సులతో మాట్లాడి వారికి ఎదురవుతున్న సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం వైద్యం కోసం వచ్చిన ప్రజలతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్రతి నిరుపేదకు వైద్యం అందాలనే సంకల్పంతో గత ప్రభుత్వం బస్తీల్లో బస్తీ దవాఖానలు ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బస్తీ దవాఖానలను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. విధుల్లో ఉన్న సిబ్బందికి 6 నెలలుగా వేతనాలు చెల్లించడం లేదని విమర్శించారు. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల మొదటి తేదీన వేతనాలు చెల్లిస్తామని చెప్పిన విషయాన్ని గుర్తుచేశారు. ఇకనైనా బస్తీ దవాఖానలకు కావాల్సిన సదుపాయాలను కల్పించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కార్పొరేటర్ రోజాదేవి డిమాండ్ చేశారు.